అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం 9th class climate అనే లెసన్లో, అంటే శీతోష్ణ స్థితి అనే లెసన్లో నిన్న టాపిక్లో మనం ఇంట్రడక్షన్ చెప్పుకోవడం జరిగింది. ఇంట్రడక్షన్లో మనం శీతోష్ణ స్థితి అనగానేమి, వాతావరణం అనగానేమి, వేసవి కాలంలో ఉష్ణోగ్రతల్లో మధ్య తేడా, చలికాలంలో ఉష్ణోగ్రతల్లో మధ్య తేడా, అదేవిధంగా వర్షపాతం అవపాతానికి సంబంధించి భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి తేడాల గురించి మనం తెలుసుకున్నాం. అదేవిధంగా శీతోష్ణ స్థితి కారకాల గురించి కూడా మనం ఇంట్రడక్షన్ అయితే తెలుసుకున్నాం అనమాట. అయితే ఈ టాపిక్లో మనం భారతదేశ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసేటువంటి కారకాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీ అందరూ కూడా పేజ్ నెంబర్ 9th class జాగ్రఫీలో పేజ్ నెంబర్ 45 తీసినట్లయితే ఆ 45లో మీకు వాటి కారణాలు ఇవ్వటం జరిగింది. ఈ వీడియోలో మనం అక్షాంశాలు, ఎత్తు, పీడనం మరియు పవనాల గురించి చెప్పుకుంటాం. నీట్గా డయాగ్రమెటికల్గా చెప్పుకుంటాం. దాంట్లో మొదటిది ఏంటయ్యా అంటే అక్షాంశాలు. ఏంటి అక్షాంశాలు? మరి అక్షాంశాలకు అక్షాంశం అంటే ఏంటి? అక్షాంశాలు అంటే ఏంటి? మనకి ఇది భూమి అయితే భూమికి హారిజాంటల్గా వెళ్ళేటువంటి లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఏమంటాం? లాటిట్యూడ్స్ అంటాం. ఏమంటాం? లాటిట్యూడ్స్ అంటాం, అక్షాంశాలు అంటాం. అర్థమైందా? అంటే భూమికి ఎలా వెళ్తున్నాయి మనకి, ఇవి హారిజాంటల్గా వెళ్తున్నాయి అన్నమాట. మరి వర్టికల్గా వెళ్ళేటువంటి వాటిని ఏమంటాం? ఇలా వర్టికల్గా వెళ్ళే వాటిని ఏమంటాం? లాంగిట్యూడ్స్ అంటాం. అంటే రేఖాంశాలు. ఏమంటాం? రేఖాంశాలు. వీటిని ఏమంటాం? అక్షాంశాలు. భారతదేశం కూడా ఈ భారతదేశం అక్షాంశాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. అంటే ఈ భారతదేశం గుండా పోయేటువంటి ప్రధాన అక్షాంశం ఏంటంటే 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం. ఉత్తర అక్షాంశం. ఈ 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఏమంటామయ్యా అంటే ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటాం. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటాం. దీన్నే మనకి తెలుగులో ఏమంటారంటే కర్కటక రేఖ. కర్కటక రేఖ. మరి ఈ కర్కటక రేఖను మనం గమనించినట్లయితే ఈ కర్కటక రేఖ భారతదేశంలో గుజరాత్లోని ఈ ప్రాంతాన్ని ఏమంటారంటే కచ్ ప్రాంతం అంటారు. ఏమంటారు? కచ్.
కచ్ ప్రాంతం, దానే రన్ ఆఫ్ కచ్ అంటాం, కచ్ ప్రాంతం అనమాట. ఈ గుజరాత్లోని ఈ కచ్ ప్రాంతం నుంచి మనకి ఎక్కడ దాకా వెళ్తుంది? ఇదేంటి మనకి మిజోరాం. ఏంటిది ఇది? మిజోరాం. కచ్ ప్రాంతం నుంచి మనకి ఏ ప్రాంతం వరకు ఈ కర్కటక రేఖ ప్రయాణిస్తుంది? మిజోరాం వరకు. మొత్తం ఎన్ని రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుందంటే చూడండి, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, త్రిపుర, మిజోరాం. త్రిపుర, మిజోరాం అంటే మొత్తం 1 2 3 4 5 6 7 8 రాష్ట్రాల గుండా పోతుందన్నమాట. 1 2 3 4 5 6 7 8, 8 స్టేట్స్. ఒకసారి ఆ 8 స్టేట్స్ ఏంటి? మొదటిది గుజరాత్, ఏంటిది గుజరాత్. రెండోది మనకి రాజస్థాన్, రాజస్థాన్. మూడోది ఏంటయ్యా అంటే మరి మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్. నాలుగోది ఏంటయ్యా అంటే ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్. ఐదోది ఏంటయ్యా అంటే జార్ఖండ్. ఆరోది ఏంటయ్యా అంటే వెస్ట్ బెంగాల్. ఓకే, ఏడోది ఏంటయ్యా అంటే త్రిపుర. ఎనిమిదోది ఏంటయ్యా అంటే మిజోరాం. ఈ ప్రాంతాలు గుండా మనకి ఈ కర్కటక రేఖ అనేది ప్రయాణిస్తుంది. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది మనకి ప్రయాణిస్తుంది. మరి ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది భారతదేశాన్ని మనం చూసినట్లయితే రెండు భాగాలుగా విడగొడుతుంది, రెండు భాగాలుగా విడగొడుతుంది. ఎలా? దీన్నే మనకి నార్త్ ఇండియాగా, అదేవిధంగా ఈ కర్కట రేఖకు దక్షిణాన్ని సౌత్ ఇండియాగా విడగొడుతుంది, సౌత్ ఇండియా. మరి ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి కింద ఏముంది మనకి? ఇక్కడ మనకి 0 డిగ్రీస్లో మనకి మినికాయనే సారీ 0 డిగ్రీస్లో మనకి ఇందిరా పాయింట్ ఉంది సార్, చివరి ప్రాంతం ఇందిరా పాయింట్ 8 డిగ్రీస్ దగ్గర. మరి మనకి భారతదేశానికి కర్కట రేఖ అనేది రెండు ఉష్ణమండలాలుగా డివైడ్ చేస్తుంది. దీన్నేమో ట్రాపికల్ జోన్ అంటారు, ట్రాపికల్ జోన్ అంటారు. అదే దీన్నేమో సబ్ ట్రాపికల్ జోన్ అంటారు, sub tropical zone, tropical zone, equatorial, దీన్నే మనం ఈక్వటోరియల్ జోన్ అంటాం. అంటే ఇక్కడ ఉండేటువంటి వాతావరణం అంతా ఈక్వేటర్ అంటే ఎక్కువ ఈక్వేటర్ పైన ఈ ఎండ మీద డిపెండ్ అవుతుంటుంది. రేస్ ఆఫ్ సన్ఫాల్ అంటే సూర్యుడి నుంచి వచ్చే కిరణాల మీద ఆధారపడుతుంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఇదంతా కూడా సబ్ ట్రాపికల్ రీజన్, ఇది అవే ఫ్రమ్ the ఈక్వేటర్గా ఉంటుందన్నమాట. అంటే మనకి నీట్గా చెప్పాలంటే ట్రాపికల్ సబ్ ట్రాపికల్ క్లైమేట్స్ అనేది మన ఇండియా మీద ఎక్కువగా ప్రభావితం చూపిస్తాయి అన్నమాట. ఇది మనకి 9th class text book వరకు ఎంత ఇచ్చారు, మనకి 10th క్లాస్లో ఇంకొంచెం బ్రీఫ్గా ఇచ్చారు. అవి మనం 10th క్లాస్లోకి వెళ్ళినప్పుడు వివరంగా తెలుసుకుందాం అనమాట. నెక్స్ట్ హైట్, ఎత్తును బట్టి కూడా మనకి క్లైమేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఎత్తును బట్టి ఇందాకదేమో అక్షాంశాన్ని బట్టి, భారతదేశంలో ఉన్నటువంటి అక్షాంశాన్ని బట్టి చెప్పుకున్నాం. ఇప్పుడు వచ్చేసరికి ఆల్టిట్యూడ్ అంటే ఏంటి, ఎత్తును బట్టి కూడా మనం చెప్పుకుంటాం అనమాట. అర్థమైందా? మరి ఎత్తును బట్టి చూసినట్లయితే మన భారతదేశంలో ఎత్తును బట్టి మనకి రిలీఫ్ అంటాం. రిలీఫ్ అంటే చూడండి, ఇక్కడ హిమాలయాలు ఉన్నాయి సరే. ఈ హిమాలయాలు బాగా ఎత్తులో ఉంటాయి మనకి. ఇక్కడ హిమాలయాలు మనం బాగా ఎత్తుగా ఉంటాయి కదా, హిమాలయాలు మనకి ఎత్తుగా ఉంటాయి. మరి ఈ ప్రాంతం చూసినట్లయితే ఈ ప్రాంతం మొత్తం కూడా మనకి కోస్టల్ ఏరియా ప్రాంతం. ఈ ప్రాంతం మొత్తం కూడా ఏ ఏరియా ప్రాంతం? మనకి కోస్టల్ ఏరియా ప్రాంతం. ఈ ప్రాంతం మొత్తం కూడా మనకి కోస్టల్ ఏరియా ప్రాంతంగా ఉందన్నమాట. ఈ కోస్టల్ ఏరియా ప్రాంతం ఎత్తు చూసినట్లయితే దాదాపు మనకి ఎంత ఉంటుంది? దాదాపు మనకి 30 మీటర్స్ ఎత్తులో ఉంటాయి. 30 మీటర్స్ హైటే మనకి ఉంటా ఉంటుందన్నమాట. మరి 30 మీటర్స్ హైట్ ఉంటుంది. మనకి భారతదేశం ఉత్తర ఈ ప్రాంతం కానీ మనం గమనించినట్లయితే ఈ ప్రాంతంలో మనకి ఎన్ని డిగ్రీస్ ఉంటుంది? దాదాపు హైట్ ఎంత ఉంటుంది అంటే హైట్ మనకి దాదాపు 600 మీటర్లు ఎత్తులో ఉంటుంది అనమాట. 600 మీటర్ల ఎత్తులో ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ ఈ ఎత్తును బేస్ చేసుకొని మనం ప్రతి మనకి ఈ హిమాలయాలు ఏవైతే మనకి ఇక్కడ ఉన్నాయో ఈ హిమాలయాలన్నీ కూడా మనకి ఈ ఉత్తరం నుంచి వచ్చేటువంటి చలిగాలులు ఏవైతే ఉన్నాయో, ఉత్తరం నుంచి వచ్చే చలిగాలుల నుంచి మన ఈ భారతదేశాన్ని మొత్తాన్ని కూడా ఈ చలిగాలుల నుంచి ఈ హిమాలయాలు ఏం చేస్తూ ఉంటాయి? మనకి రక్షిస్తూ ఉంటాయి అన్నమాట. హిమాలయాలు ఏం చేస్తుంటాయి? రక్షిస్తూ ఉంటాయి. కాబట్టి మనకి ఇక్కడ అంత ఎక్కువగా చలి అనేది మనకి చలి చాలా తక్కువగా ఉంటుంది. దేంతో పోల్చుకుంటే మనకి ఈ మధ్య ఆసియా నుంచి, మధ్య ఆసియా ఏదైతే మధ్య ఆసియా ప్రాంతం ఉందో ఈ మధ్య ఆసియా ప్రాంతంతో పోల్చుకుంటే మనకి చలి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ప్రతి 1000 మీటర్ల ప్రతి 1000 మీటర్ల ఎత్తుకి 6.25 ఎంతమ్మా? 6.4 డిగ్రీ సెల్సియస్ మనకి తగ్గుతూ ఉంటుంది. అర్థమైందా? 6.4 డిగ్రీ సెల్సియస్ దేనికి? ప్రతి 1000 మీటర్లకి. ప్రతి 1000 మీటర్ల ఎత్తు మనం పైకి వెళ్ళే కొద్దీ 6.4 డిగ్రీ సెల్సియస్ అనేది ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఆక్సిజన్ కూడా మనకి ఆక్సిజన్ లెవెల్స్ కూడా మనకి బాగా తగ్గుతాయి అన్నమాట. ఈ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయి కాబట్టే మనకి ఏం చేస్తూ ఉంటారు, ఎప్పుడైనా మౌంటైనర్స్ అంటే ఎక్కువ కొండలు ఎక్కే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు సిలిండర్స్ తీసుకెళ్తూ ఉంటారన్నమాట. వాళ్ళతో పాటు ఏం తీసుకెళ్తూ ఉంటారు, సిలిండర్స్ని తీసుకొని వెళ్తూ ఉంటారన్నమాట. ఓకేనా? ఇది ఎత్తును బట్టి చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓకేనా? మరి పర్వతాల ప్రాంతాల్లో చలి ఎక్కువగా ఉంటుంది. అర్థమైందా? ఈ సముద్రం దగ్గర ఉన్న సముద్రం దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో చలి చాలా తక్కువగా ఉంటుంది. అర్థమైందా? ఇక్కడ మోడరేట్ క్లైమేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మధ్యస్థ చలి అనేది మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. ఓకేనా? అది మీరు ఒకసారి గమనించుకోవాల్సి ఉంటుందన్నమాట. మధ్యస్థ చలి అనేది మనకి ఇక్కడ ఉంటుంది. ఓకేనా? తర్వాత మీరు నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి pressures and winds. Pressures and winds, pressures and winds ఇది కొంచెం చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇది ఒకసారి మీరు బాగా గమనించుకోవాలి, ప్రెజర్స్ అండ్ విండ్స్. ఓకే, మన ఇండియా కానీ చూసినట్లయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఈ మన ఇండియా 0 డిగ్రీ సెల్సియస్ అంటే ఈక్వేటర్ దగ్గర నుంచి ఎక్కడుంది మనకి ఈ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటే మనకి 0 నుంచి మన లొకేషన్ చూసినట్లయితే 8 degrees 4 minutes నుంచి 8 degrees 4 minutes నుంచి 37 degrees 6 minutes వరకు మనకి ఆ లొకేషన్ ఉంది కదా. 37 degrees 6 minutes location ఉంది కదా. అంటే దాదాపు మన భారతదేశం వచ్చేసరికి ఈ ఈ ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ప్రాంతంలో మన భారతదేశం. ఓకేనా? మీకు ఒకసారి నీట్గా వేసి చూపిస్తాను డయాగ్రాము. ఓకే, అంటే మన భారతదేశం వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. అంటే మన పైన ఎక్కువగా ఇక్కడ ఏ గాలుల యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది? నార్త్ ఈస్ట్ ట్రేడ్ విండ్స్ గాలుల యొక్క ప్రభావం అనేది మన మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. నార్త్ ఈస్ట్ ట్రేడ్ విండ్స్ అంటారు, వాటి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ sub tropical high pressure belt నుంచి ఎక్కడికి వీస్తూ ఉంటాయి చూడండి. దీని యొక్క ఫ్లో ఎట్లా ఉంది? ఫస్ట్ ఈ విధంగా ఉంది. ఫ్లో ఎట్లా ఉంది? ఈ విధంగా ఉంది. దీని తర్వాత చూడండి, ఇది ఫస్ట్ మన భూమి ఏ డైరెక్షన్ నుంచి ఏ డైరెక్షన్ ఉంది? వెస్ట్ నుంచి ఈస్ట్ వైపు తిరుగుతూ ఉంటుంది. అంటే మన డైరెక్షన్ అంతా కూడా ఇటు తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ గాలి ఏం చేస్తాయి, దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఇటు తిరిగి మళ్ళీ ఇట్లా తిరుగుతూ ఉంటాయి. అంటే ఇట్లా స్టార్ట్ అయినటువంటి విండ్స్ మళ్ళీ ఇట్లా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? మరి ఇలా వెళ్ళడం వల్ల చూడండి మనకి ఏమవుతూ ఉంటుంది, ఈ కొరియల్ ఎఫెక్ట్స్, దీన్నే అంటాం కొరియల్ ఫోర్సెస్ అంటాం అనమాట. ఓకేనా? సో మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటయ్యా అంటే చూడండి, మన భారతదేశంలో ఉండేటువంటి గాలులు ఏవైతే ఉన్నాయో గాలుని నార్త్ ఈస్టర్న్ ట్రేడ్ విండ్స్ అంటాం. నార్త్ ఈస్టర్న్ ట్రేడ్ విండ్స్ అంటే మనం ఆ లొకేషన్లో ఉన్నాం అనమాట. ఇది దక్షిణం వైపు, అంటే ఈ విండ్స్ కూడా దక్షిణం వైపు ఫ్లో అవ్వకుండా వస్తాయి. ఫ్లో అవ్వకుండా వచ్చిన తర్వాత ఈక్వేటర్ లో ప్రెజర్ ఏరియాకు చేరిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాయి, అక్కడ నుంచి మళ్ళీ డీవియేట్ అయిపోయి మూవ్ టువర్డ్స్ ఈక్వేటర్ లో ప్రెజర్కి వెళ్ళిపోయి మళ్ళీ డీవియేట్ అయ్యి ఎక్కడికి వెళ్తాయి? ఇవి పైనుంచి వచ్చేటప్పుడు ఏం చేస్తూ ఉంటాయి, ఎక్కువగా మాయిచర్ ఉన్న గాలిని ఏమీ తీసుకురాదు. మాయిచర్ ఉన్న గాలిని ఎక్కువ తీసుకురాదు కాబట్టి ఇక్కడ దీనివల్ల వర్షాలు అనేవి చాలా తక్కువగా పడతాయి అన్నమాట. ఈ కొరియల్ ఫోర్సెస్ వల్ల మనకు వర్షాలు అనేవి తక్కువ సంభవిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే దీని గురించి మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ అయితే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది, what is Coriolis forces అని. What is Coriolis forces? అసలు కొరియల్ ఫోర్స్ అంటే ఏంటంటే, ఈ కొరియల్ ఫోర్స్ అనేది మనకి ఈ దేనివల్ల మనకి ఏర్పడుతుంది? ఈ కొరియల్ ఫోర్సెస్ అనేది ఎర్త్ రొటేషన్ వల్ల మనకి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఎర్త్ రొటేషన్ వల్ల మనకి ఏర్పడుతూ ఉంటాయి. అర్థమైందా? ఎర్త్ రొటేషన్ వల్ల ఏర్పడుతున్నటువంటి ఫోర్స్ని కొరియల్ ఫోర్స్ అంటాం అనమాట. ఇవేం చేస్తాయి అనమాట, wind towards the right in the northern hemisphere. Northern హెమిస్ఫియర్లోనేమో ఈ రైట్ వైపు ఫ్లో అవటానికి, మరి సదర్న్ హెమిస్ఫియర్లోనేమో అర్థమైందా ఈ లెఫ్ట్ వైపు బ్లో అవటానికి, ఈ లెఫ్ట్ వైపు బ్లో అవటానికి మనకి కారణం అవుతూ ఉంటాయి అన్నమాట. అర్థమైందా? చూడండి, అంటే అటు సైడ్ నుండి చూసినప్పుడు మనకు ఇటు సైడ్ నుంచి చూసినప్పుడు ఇది రైట్, మరి అటు సైడ్ చూసినప్పుడు అది ఇటు సైడ్ నుంచి మనకి, అంటే మీరు ఈ సదర్న్ హెమిస్ఫియర్లో ఇటు సైడ్ నుంచి చూస్తున్నప్పుడు ఇది లెఫ్ట్ అయిద్ది, మనం అటు నుంచి ఫేస్ చేసినప్పుడు మనకు అదేమైద్ది, రైట్ అయిద్ది. ఏమైద్ది, రైట్ అయిద్ది. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. నార్థన్ హెమిస్ఫియర్లోనైతే ఏమో అది ఏ డైరెక్షన్ వైపు ఫ్లో అవడానికి ఉపయోగపడుతుంది, రైట్ హ్యాండ్ సైడ్. అదే సదర్న్ హెమిస్ఫియర్లో అయితేనేమో లెఫ్ట్ హ్యాండ్ సైడ్. దీన్ని ఏమంటారంటే ఫెరిల్స్ లా అంటారు. ఏమంటారు? ఫెరిల్స్ లా. దీన్ని ఏమంటారు? ఫెరిల్స్ లా అంటారు.
పెరిల్స్ లా అంటారు అనమాట. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. Next pressure and wind conditions. Pressure and wind conditions ఇది కొంచెం ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అన్నమాట. Pressure and wind conditions, pressure and wind conditions దీన్నే మనం తెలుగులో నీట్గా చెప్పాలంటే వీటిని తెలుగులో ఏమంటారు అంటే నేలకున్న పీడనము మరియు పవనాల పరిస్థితి. పీడనము మరియు పవనాల పరిస్థితి. దీని గురించి మనకి క్లియర్గా అసలు 10th class fifth lesson అనుకుంటా, climate 4th lesson 5th lesson దాంట్లో మనం క్లియర్గా మెన్షన్ చేస్తారు ఓల్డ్ టెక్స్ట్ బుక్లో. ఒకసారి ఆ టాపిక్ వచ్చినప్పుడు మీకు వివరిస్తాను అనమాట. దీని తెలుగులో ఏమంటారు? పీడనం మరియు పవనాలు. పీడనం మరియు పవనాలు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అన్నమాట. పీడనం మరియు పవనాలు ఎందుకయ్యా అంటే, పీడనం మరియు పవనాలు అంత ఇంపార్టెంట్ ఎందుకయ్యా అంటే చూడండి, మనకి వింటర్ సీజన్లో ఎలా ఉంటుంది? వింటర్ సీజన్లో ఎప్పుడైనా గాలి అర్థమైంది హై ప్రెజర్ బెల్ట్ నుంచి, ఎక్కడ నుంచి హై ప్రెజర్ బెల్ట్ నుంచి లో ప్రెజర్ బెల్ట్కి మనకి వీస్తూ ఉంటాయి గాలి అనేవి. హై ప్రెజర్ నుంచి లో ప్రెజర్ అంటే అధిక పీడనం నుంచి అల్ప పీడనం వైపు, అల్ప పీడన ప్రాంతం, అల్ప పీడనం వైపు గాలులు ఎక్కువగా వేస్తాయి అన్నమాట. లో ప్రెజర్ నుంచి హై ప్రెజర్కి ఎక్కువగా వేస్తాయి అన్నమాట. మనకి ఇప్పుడు వింటర్ సీజన్ గురించి చెప్తాను. ఈ వింటర్ సీజన్లో ఈ హిమాలయ ప్రాంతాల్లో ఎలా ఉంటుందయ్యా అంటే ఇక్కడ హై ప్రెజర్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. వింటర్ సీజన్లో ఇక్కడ ఎలా ఉంటుంది? హై ప్రెజర్ ఉంటుందన్నమాట. హై ప్రెజర్ ఉంటుంది. మరి ఈ ప్రాంతం అంతా అంటే ఈక్వటోరియల్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతం అంతా కూడా ఏముంటుంది? లో ప్రెజర్ ఉంటుంది. ఏముంటుంది? లో ప్రెజర్ ఉంటుందన్నమాట. సో గాలులు మనకి ఎక్కడి నుంచి ఎక్కడ వీస్తూ ఉంటాయి? హై ప్రెజర్ నుంచి మనకి ఈ లో ప్రెజర్ ఏరియా వైపు మనకి ఏమి ఇస్తుంటాయి? గాలులు వీస్తూ ఉంటాయి అన్నమాట. ఏ సీజన్లో? వింటర్ సీజన్లో. ఏ సీజన్లో? Winter season. Winter అంటే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, ఫిబ్రవరి అంటే అక్టోబర్ మిడ్ నుంచి ఫిబ్రవరి మిడ్ వరకు అని చెప్పుకోవచ్చు. మనకి వింటర్ సీజన్ ఉంటుంది. ఈ వింటర్ సీజన్లో మరి ఈ హై ప్రెజర్ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ తేమ ఏమైనా తీసుకొస్తుందంటే తేమ ఏమీ తీసుకురాదనమాట. కాకపోతే చల్లటి గాలుల్ని మాత్రం తీసుకొస్తుంది, కానీ దాంట్లో ఎక్కువగా మాయిశ్చర్ అనేది ఏమీ ఉండదు. కాబట్టి భారతదేశం అంతా ఇక్కడ ఎలా ఉంటుంది, ఇటు ఈ హిమాలయాల నుంచి గాలులు వీస్తూ ఉంటాయి కాబట్టి ఈ నెలలో ఇక్కడ ఏముంటుందన్నమాట, కొంచెం చలిగాలు వీస్తూ ఉంటాయి కాబట్టి వాతావరణం చల్లగా ఉంటుంది భారతదేశంలో. అదే టైంలో అటునుంచి ఇటు నుంచి గాలి వెళ్ళి అటు నుంచి తిరిగి వస్తున్నాయి కాబట్టి దీన్ని ఏమంటారంటే రిట్రీటింగ్ మాన్సూన్స్ అంటారు. తిరోగమన పవనాలు, తిరోగమన పవనాలు. వీటిని ఈశాన్య ఋతు పవనాలని కూడా అంటారు. ఈశాన్య ఋతు పవనాలని కూడా అంటారు అన్నమాట. ఎందుకంటే పైనుంచి వస్తున్నాయి కాబట్టి. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ నుంచి హై ప్రెజర్ మొత్తం ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడ సముద్రం వైపు వస్తున్నాయి కాబట్టి సముద్రంలో ఏముంటుంది, ఇక్కడ మాయిశ్చర్ ఉంటుంది. ఏముంటుంది? మాయిశ్చర్ ఉంటుంది అనమాట. అంటే తేమ ఉంటుంది అనమాట. ఈ సముద్రాల దగ్గర సముద్రం మీద వీచుకుంటూ వెళ్తుంది కదా, ఆ వీచుకుంటూ వెళ్ళినప్పుడు ఆ తేమ కండిషన్ని బాగా తీసుకుంటుంది. ఒక్క నిమిషం అండి. తేమ కండిషన్ని బాగా తీసుకుంటాయి. తీసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు అక్కడ నుంచి గాలులన్నీ ఎక్కడికి వచ్చేసినాయి? ఇక్కడికి వచ్చేసినాయి. ఎక్కడికి వచ్చేసినాయి? ఈ ఏరియా. ఇక్కడ ఏముంది మనకి? అరేబియన్ సీ ఉంది. ఏముంది? అరేబియన్ సీ ఉంది. ఇక్కడేముంది? బే ఆఫ్ బెంగాల్ ఉంది. ఇక్కడేముంది? బే ఆఫ్ బెంగాల్ ఉంది. అర్థమైందా? ఈ గాలులన్నీ కూడా ఏమొస్తున్నాయి? పైన కిందకు వచ్చేసినాయి కదా. ఇక్కడ నుంచి వచ్చిన గాలులు కొరియల్ ఎఫెక్ట్ వల్ల మళ్ళీ ఏమవుతాయి? రిటర్న్ అవుతాయి. ఏమవుతాయి? రిటర్న్ అవుతాయి అనమాట. ఇట్లా రిటర్న్ అవ్వకుంటూ మళ్ళీ మనకి ఇట్లా భారతదేశానికి రిటర్న్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇటు నుంచి కూడా రిటర్న్ అవుతూ ఉంటాయి. ఎప్పటి నుంచి? ఈ మే, ఏప్రిల్, మే, ఫిబ్రవరి, మార్చ్ అయిపోయింది కదా, మార్చ్ నుంచి ఈక్వేటర్ ప్రాంతం నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాగే మన కేరళను తాగేసరికి జూన్ అయిద్ది అనమాట. ఏమైద్ది? జూన్. మన కేరళ తాగేసరికి జూన్ అయిద్ది. ఇలా జూన్ నెలలో ఇక్కడ ఎలా ఉంటుంది? ఇక్కడేమో లో ప్రెజర్ ఏరియా ఉంటుంది. ఏముంటుంది? లో ప్రెజర్ ఏరియా ఉంటుంది అనమాట. ఇక్కడేముంటుంది? High pressure. ఈ సముద్రాల దగ్గర ఎలా ఉంటుంది మనకి? హై ప్రెజర్ ఉంటుంది. ఏముంటుంది? హై ప్రెజర్ ఉంటుంది అనమాట. సో ఇక్కడేమో మనకి హై ప్రెజర్ ఉంటుంది, ఇక్కడేమో లో ప్రెజర్ ఉంటుంది. గాలి ఎప్పుడు కూడా ఏమవుతుంది? హై ప్రెజర్ ఏరియా నుంచి లో ప్రెజర్ ఏరియాకి వీస్తుంటుంది. అంటే అధిక పీడనం గల ప్రాంతాల నుంచి అల్పపీడన ప్రాంతాల వరకు వెళ్తూ ఉంటాయి కాబట్టి మనకి ఈ జూన్ నెలలో నుంచి స్టార్ట్ అయినటువంటి ఇవి మళ్ళీ హిమాలయాల దగ్గరికి ప్రయాణించుకుంటూ ప్రయాణించుకుంటూ వెళ్తాయి. ఈ హిమాలయాల కారణంగా అవి మధ్య ఏసియా ప్రాంతంలోకి వెళ్లకుండా మరి మళ్ళీ తిరిగి రిటర్న్ అవుతూ ఉంటాయి. అర్థమైంది? ఈ విధంగా మనకి జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అంటే జూన్ సగం నుంచి అక్టోబర్ సగం వరకు చూసినట్లయితే ఈ అక్టోబర్ సగం వరకు మనకి ఏముంటుంది? మాన్సూన్ సీజన్ ఉంటుందన్నమాట. ఏముంటుంది? Monsoon season. Monsoon సీజన్ని మనం ఏమంటామంటే ఋతుపవనాలు అంటాం. ఏమంటాం? ఋతుపవనాలు. అందుకని భారతదేశం యొక్క శీతోష్ణ స్థితి మొత్తం కూడా ముఖ్యంగా దేని మీద ఆధారపడి ఉన్నాయా అంటే శీతోష్ణ స్థితి మీద మనకి ఎక్కువగా ఆధారపడి ఉంది. ఈ విషయాన్ని మీరు గమనించుకోగలరు అనమాట. ఓకేనా? నెక్స్ట్ మీరు చూసినట్లయితే వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్. నెక్స్ట్ ఏంటి? వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ అనేటువంటి ఒక అంశం అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్. ఈ వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ నార్త్ ఇండియాలో, ఈ నార్త్ ఇండియా ఏదైతే ఉందో, అంటే ఉత్తర భారతదేశం ఏదైతే ఉందో, ఈ ఉత్తర భారతదేశంలో ఈ నార్త్ వెస్ట్ రీజన్ అంటే ఈ ప్రాంతం, ఈ నార్త్ వెస్ట్ రీజన్లో ముఖ్యంగా ఈ వర్షాలు అనేవి ఎండాకాలంలో ఇక్కడ ఏర్పడినటువంటి ఈ ప్రెజర్ కారణంగా ఇక్కడే ఉంటుంది హై ప్రెజర్ ఉంటుంది, మన దగ్గర లో ప్రెజర్ ఉంటుంది కదా. ఈ హై ప్రెజర్ వల్ల ఇక్కడ నుంచి గాలులన్నీ వీచుకుంటే ఎక్కడికి వస్తున్నాయి? భారతదేశం వైపు వస్తున్నాయి అనమాట. అంటే ఈ కాస్పియన్, ఇరాన్, పాకిస్తాన్ దాటుకొని ఇక్కడ మనకి వర్షాల కారణం, అకస్మాత్తుగా వర్షాల కారణం అవుతాయి అనమాట. వెస్టర్న్ సైక్లోన్ డిస్టర్బెన్సెస్ వల్ల, వెస్టర్న్ సైక్లోన్ డిస్టర్బెన్సెస్ వలన అనమాట. అర్థమైందా? దీన్నే వెస్టర్న్ సైకిల్ డిస్టర్బెన్సెస్ అంటారు అనమాట. ఈ మెడిటేరియన్ సీ దగ్గర నుంచి ఈ వెస్ట్ వైపు నుంచి ఫ్లో అవ్వకుండా వస్తున్నాయి కాబట్టి వీటిని వెస్టర్న్ డిస్టర్బెన్సెస్ అని కూడా అంటాం జరుగుతుందన్నమాట. ఓకేనా? తర్వాత అదేవిధంగా మన భారతదేశంలో కానీ మీరు గమనించినట్లయితే అదే టైంలో మనకి భారతదేశంలో ట్రాపికల్ ఏముంటుంది మనకి ఇక్కడ ట్రాపికల్ ఈస్టర్న్ జెట్ స్ట్రీమ్స్ అని ఉంటాయి అన్నమాట. ట్రాపికల్ ఈస్టర్న్ జెట్ స్ట్రీమ్స్ ఇవి దాదాపు భారతదేశంలో 14 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర ఎక్కువగా చూడండి. ఈ భారతదేశంలో ఇదంటే ఇది మీరు గమనించినట్లయితే ఇది 14 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద మనకి ఎక్కువగా, అంటే 14 డిగ్రీల లాటిట్యూడ్ దగ్గర మనకి నార్థన్ లాటిట్యూడ్ దగ్గర మనకి ఎక్కువగా ఈ ఈస్టర్న్ జెట్ స్ట్రీమ్స్ ఏర్పడుతుంది అనమాట. అర్థమైందా? ఈ ట్రాపికల్ పెనిన్సులా, ఈ ట్రాపికల్ కండిషన్స్లో ఈస్టర్న్ జెట్ స్ట్రీమ్స్ని దాదాపు 14 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర సమ్మర్ మంత్స్లో మనకి జెట్ స్ట్రీమ్స్ వీస్తూ ఉంటాయి అనమాట. వీటి కారణంగానే మనకి అర్థమైందా ఒక్కోసారి ఒక్క వారు ఎక్కువ ఎండ కానీ ఉక్కపోత కానీ మనకి వేడిగాలులు కానీ వీస్తూ ఉంటాయి. అయితే మనకి మీరు గమనించినట్లయితే మనకు అకస్మాత్తుగా ఇప్పుడు మనకి చూడండి, ఈ సెప్టెంబర్ నెలలో, ఆగస్ట్ నెలలో, ఈ ఆగస్టు ఎండింగ్ నెలలో చూసినట్లయితే మనకి అకస్మాత్తుగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు పడుతున్నాయి అంటే ఈ గాలుల వల్లే, ఈ sub tropical eastern jet streams వల్లే ఏమవుతుంది అంటే ఈ బంగాళాఖాతంలోను ఈ అరేబియా సముద్రంలో మనకి ఏం ఏర్పడతాయి? అల్పపీడనాలు ఏర్పడతాయి. అల్ప పీడనాలు ఏర్పడతాయి అన్నమాట. వీటిని మనం ఏమంటాం? సైక్లోన్స్ అంటాం. సైక్లోన్స్ అని సైక్లోన్స్ ఏర్పడుతుంటాయి. మనకు ముఖ్యంగా చూసినట్లయితే ఈ సైక్లోన్స్ భారతదేశంలో ఎక్కువగా అక్టోబర్ అండ్ నవంబర్లో ఎక్కువగా వేస్తాయి. అక్టోబర్ అండ్ నవంబర్లో మనకి ఎక్కువగా ఈ సైక్లోన్స్ అనేవి వీస్తూ ఉంటాయి అన్నమాట. ఇదండి మనకి దాదాపుగా మీకు దేనికి సంబంధించి ఈ అంశాలు మొత్తం కూడా అక్షాంశం గురించి, అంటే భారతదేశ శీతోష్ణస్థితి ప్రభావం చేసే కారకాల్లో అక్షాంశం గురించి, ఎత్తు గురించి, పీడనం మరియు పవనాల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఇంక ఇండియన్ మాన్సూన్స్, ఈ సీజన్స్ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. దాంతో the cold winter season, తర్వాత రిటర్టింగ్ పోస్ట్ మాన్సూన్ సీజన్, ఇవన్నీ కూడా ఒక్కొక్క గురించి ఒక్కొక్క టాపిక్ చెప్పుకోవాలన్నమాట. ఓకే, thank you అండి. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకి వస్తాను.